నీ కనికరం బట్టే దేవా, నీ దయ బట్టే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు, నీకే కోట్లాది వందనాలు నాయన. వచ్చిన కుటుంబాలందరిపై నీ రక్తాన్ని కుమ్మరించండి. అలా ఆర్థిక ఇబ్బందులు, ఆ సమస్యలు ఏటైనా తీర్చివేయండి ప్రభా. ఆ సమస్యలు కొట్టివేయండి ప్రభా.
అవును. ఆమేన్.
నీ రక్తంతో అభిషేకిస్తున్నాను ప్రభా.
అభిషేకించు.
నీ రక్తంతో అభిషేకించండి ప్రభా.
హల్లెలూయా.
నాయన నువ్వు సెలవిచ్చే ప్రభా, నిజమే ప్రభా. నేను సతీష్ అయ్య గారి వాక్యం ఉంటుండగా ఒక మాట చెప్పావు ప్రభా, మేము మీరు సన్నిధికి వెళ్తున్నప్పుడు మాడు మొఖాలతో వెళ్ళకూడదు, సంతోషముతో వెళ్ళి సంతోషంతో రాండి అని సెలవిచ్చిన దేవుడు ప్రభ.
అవును రాజా. ఓ ఆమేన్.
నిజమే ప్రభ, మాకు ఎన్ని బాధలు వచ్చినా నువ్వు తీర్చిన దేవుడు కదా ప్రభ.
హల్లెలూయా.
మేము ఎప్పుడు సంతోషంతో సన్నిధిలో ఉండడానికి, సంతోషంతో వెళ్ళడానికి సహాయం దయచేయండి ప్రభ.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మేము సంతోషంగా రావాలి ప్రభ. మాకు ఏ బాధలు వచ్చినా నువ్వు తీర్చిన దేవుడు కదా ప్రభ, నువ్వు తీర్చే దేవుడు కదా ప్రభ.
ఆమేన్. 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 హల్లెలూయా.
నిజమే దేవా, గొప్ప దేవుడు యేసయ్యా.
జీసస్.
నిజమే ప్రభా, మేము ఆ మాట మర్చిపోకుండా నీ సన్నిధిలోకి వస్తప్పుడు సంతోషంతో రావడానికి మాకు సహాయము దయచేయండి ప్రభా, మాకు సహాయము దయచేయండి దేవా.
అందులో కిందన పెడితే కింద బాగుంటుంది. అది అక్కడ ఆకు పెట్టింది.
నీకే కోట్లాది వందనాలు ప్రభా. ప్రతి వారం వింటాం ప్రభా, ప్రతిరోజు వాక్యం ఉంటుండగా ప్రభా.
హల్లెలూయా.
నిజమే ప్రభా, ఇక్కడ అయ్యగారు ఏటి చెప్తారో అక్కడ సతీష్ అయ్యగారు అదే వాక్యం చెప్తారు ప్రభా.
యేసయ్యా, నీకు
నువ్వెంత గొప్ప దేవుడు యేసయ్యా.
నీవు మాత్రమే గొప్పడు ప్రభా.
నేను ఇక్కడ ఉదయం చెప్పగా నాకు రాత్రి వింటాను ప్రభా.
హల్లెలూయా.
నువ్వెంత గొప్ప దేవుడు ప్రభా, నీకే కోట్లాది వందనాలు దేవా.
స్తోత్రములు నాయన.
ఏక మనసు ఉండబట్టి, ఏకాత్మ ఉండబట్టి మేము ఇక్కడ రెండు సార్లు వాక్యం వింటాం ప్రభా.
హల్లెలూయా. Praise the Lord.
నీకే కోట్లాది వందనాలు. పాస్టర్ గారు వాడుకునే విధానం బట్టి నీకే ఇంకా సేవలో బలంగా వాడుకోవడానికి సహాయము దయచేయండి ప్రభా.
నీకే వందనాలు ప్రభా. వాడుకొనండి ప్రభు, అభిషేకమును కుమ్మరించి.
అభిషేకించండి ప్రభా, అభిషేకించండి ప్రభా.
ఆమేన్ లార్డ్. అభిషేకం కుమ్మరించి
ఇంకా నూతన ఆత్మ రావడానికి ద్వారం తెరవండి ప్రభా.
తెరవచ్చుదుగా చేస్తున్నాము.
నీకే కోట్లాది వందనాలు, వేలాది స్తుతులు స్తోత్రం.
ఆమేన్. ఆమేన్.
నువ్వెంత గొప్ప దేవుడు యేసయ్యా, నువ్వెంత గొప్ప దేవుడు దేవా.
హల్లెలూయా.
నాయనా నీకు మొర్ర పెట్టగా అద్భుతాలు చేసిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు దేవా, నీకే స్తుతులు.
అవును నాయన. జీసస్.
మేము చిన్న కన్నీరు కారిస్తే చాలు ప్రభా, మా కన్నీరుకి విడుదలిచ్చిన దేవుడు ప్రభా, మా కన్నీరుకి సమాధానం ఇచ్చిన దేవుడు, మా కన్నీరుకి సంతోషం ఇచ్చిన దేవుడు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు.
హల్లెలూయా. అవును అవును రాజు. అవును నాయన. హల్లెలూయా.
ఈ బంగారు పాదాలకు లెక్కలేని కోట్లాది దేవా.
స్తోత్రాలు, వందనాలు నాయన.
పాశ్రమ గర్భిణి రక్తాన్ని వాక్య పరిశీలనగా బలం కోరుకోవడానికి సహాయం దయచేయండి నాన్న.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
బిడ్డలపై నీ రక్తాన్ని కుమ్మరించండి ప్రభా.
రోహి చిట్రైక్ ప్రాపర్టీ.
ఇద్దరు బిడ్డలు స్కూల్లో మంచి స్కూల్లో జాయిన్ చేయించడం నీకే కోట్లాది వందనాలు తండ్రి.
ఆమేన్. ఆమేన్.
బుక్స్ ఇచ్చారు ప్రభా. నాన్న బాగా చదువుకోవడానికి మంచి జ్ఞానాన్ని బుద్ధిని దయచేయండి ప్రభా.
దయచేయండి,
నీ రక్తాన్ని కుమ్మరించండి ప్రభా. నీ రక్తంతో అభిషేకించండి ప్రభా.
కుమరించు నాయన, అభిషేకించు.
వాళ్ళిద్దరు బిడ్డలే కాదు, ఎవరెవరైతే స్కూల్కి అందరిపై నీ రక్తాన్ని కుమ్మరించండి ప్రభా.
ఆమేన్. ఆమేన్.
బాగా చదువుకోవడానికి సహాయము దయచేయండి ప్రభా.
ఆమేన్. సహాయమును దయచేయండి.
ద్వారం తెరవండి ప్రభా.
ఆమేన్.
నీకే కోట్లాది వందనాలు దేవా. మా రాజకీయ నాయకుల నీ రక్తాన్ని కుమ్మరించండి దేవా.
కుమ్మరించు.
మాకు ఎవరు అవసరమో నువ్వు తీర్చిన దేవుడు దేవా.
ఓ మాస్టర్.
ఆ రాజకీయ నాయకుడు వచ్చిన విధానం బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు నాయన.
హల్లెలూయా.
మరి ఏం చేస్తారు నీ చిత్తము ప్రభ.
అవును ఆమేన్ నాయన.
ఏదైనా నీ చిత్తము జరగడానికి సహాయము దయచేయండి దేవా. నీకే సహాయము దయచేయండి ప్రభ.
హల్లెలూయా.
నువ్వే సహాయము దయచేయండి ప్రభ.
దయచేయండి నాయన.
మా క్రైస్తవుల మధ్య అన్యాయం గేటు చేయకూడదు ప్రభ.
ఓ రీ ప్రభ
మా మోదీ పని రక్తాన్ని కుమ్మరించండి దేవా.
సార్.
మాకు విరోధంగా ఏ ఆయుధం వర్ధిల్లకూడదు ప్రభ.
ఆమేన్.
ఏ ఆయుధం వర్ధిల్లకుండా సహాయము దయచేయండి ప్రభ.
సహాయం దయచేయండి నాయన.
మా తమకు అనుకూలంగా ఉండడానికి సహాయము దయచేయండి ప్రభ.
సహాయం దయచేయండి ప్రభు.
మేము బైబిల్ పట్టుకొని సన్ని సంతోషంగా రావడానికి సహాయం దయచేయండి.
సహాయమును దయచేయండి నాయన.
మా బైబిల్ ఆపడానికి వీలు లేదు దేవా. మా బైబిల్ ఆపడానికి వీలు లేదు ప్రభా.
ఆమేన్. అవును రాజా, అవును నా తండ్రి.
నీ వాక్యాన్ని ఆపడానికి వీలు లేదు ప్రభా. నీ వాక్యాన్ని ఆపడానికి వీలు లేదు యేసయ్యా.
హల్లెలూయా.
నీకే కోట్లాది వందనాలు యేసయ్యా. వేలాది స్తుతులు స్తోత్రాలు నాయన.
స్తోత్రము నాయన.
నీ బంగారు పాదాలకు లెక్కలేని కోట్లాది వందనాలు తండ్రి.
కోట్లాది వందనములు.
నాయన నీకే స్తుతులు స్తోత్రం. వీరంతపై నీ రక్తాన్ని కుమ్మరించండి.
హల్లెలూయా, హల్లెలూయా.
నాయన నశించిన మరొక్కసారి కుటుంబాల అందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
జ్ఞాపకం చేసుకున్నాడు ప్రభు.
జ్ఞాపకం చేసుకోండి దేవా.
Praise the lord.
వాళ్ళందరూ రావడానికి ద్వారం తెరవండి ప్రభా.
తెరవండి నాయన.
నీ రక్తాన్ని కుమ్మరించండి ప్రభా. అలాగే నా దీన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకోండి.
నా భర్త మంచం పడుకున్నప్పుడు నీ రక్తాన్ని ప్రోక్షించండి. ఆ పిరికాత్మ తీసివేయండి ప్రభా.
ఆమేన్, ఆమేన్.
ఆ పిరికాత్మ తీసివేయండి ప్రభా.
వచ్చివేయండి నాయన.
నా నా పెద్ద కుమార్తె ఈరోజు స్కూల్కి వెళ్ళింది ప్రభా. నీ రక్తాన్ని కుమ్మరించండి ప్రభా.
జీసస్, క్రొమ్మరించండి,
నా చిన్న బిడ్డని స్కూల్లో జాయిన్ చేపడు ద్వారం తెరవండి ప్రభా.
తెరవండి నాయన.
నీ రక్తాన్ని కుమ్మరించండి ప్రభా.
క్రొమ్మరించు నాయన.
మా తండ్రి మా చేతులు బలపరచడానికి సహాయము దయచేయండి దేవా.
సహాయమును దయచేయండి.
సహాయము దయచేయండి దేవా.
Praise the Lord.
మరొకసారి మా కుటుంబాలందరినీ జ్ఞాపకం చేసి ఈ చిన్న ప్రార్థన పాదాలు యొద్ద ఉంచుకుని యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాను పరలోకపు తండ్రి.
వెళ్ళు, తీసుకు.